ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయలు నేటి పాలకులకు ఆదర్శప్రాయుడని పలువురు నేతలు కొనియాడారు. శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగో జయంతిని పురస్కరించుకొని గాజువాక రాయల్ కూడలిలోని ఆయన విగ్రహానికి సౌత్ బెల్ట్ కేటీబీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. కమిటీ చైర్మన్ గుడివాడ అమ్మన్న అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బీజేపీ గాజువాక కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు మాట్లాడుతూ తన పరిపాలనా విధానాలతో కర్ణాటక, ఆంధ్ర ప్రాంతాల అభివృద్ధికి బీజం వేసిన దార్శనికుడు కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు అని కొనియాడారు. ఆయన పాలన గతించి వందల ఏళ్లు గడుస్తున్నా ఆయన సాధించిన అభివృద్ధి, పరిపాలనలో ప్రవేశపెట్టిన విధానాలు నేటికి కొనసాగుతుండడం విశేషమన్నారు. ఆయన పేరిట ఉన్న ఈ కూడలిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కార్యక్రమంలో నేతలు గుడివాడ అప్పలరామూర్తి, విందల వెంకటరమణ, కాతా బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అండి, విజయనగరం సామ్రాజ్యం చక్రవర్తి ఆంధ్రభోజుడు శ్రీకృష్ణ దేవరాయలు ఐదు వందల యాభై నాలుగో జయంతి సందర్భంగా గాజువాక డెబ్బై రెండో వార్డు శ్రీకృష్ణ దేవరాయల్ కూడల్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కాపు, తెలగ, బలిజ, మున్నూరు కాపు, ఒంటరి, తూర్పు కాపు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, శ్రీకృష్ణ దేవరాయలు అతి చిన్న వయసులోనే, ఆయనకి ఇరవై ఏళ్ళ వయసు ఉన్నప్పుడే ఇరవై ఏళ్ల పాటు కంటిన్యూగా భారతదేశంలోనే అతిపెద్ద సామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యం. సామ్రాజ్యాన్ని మరి ఆయన చక్రవర్తిగా సుపరిపాలన అందించారు. రాయల కాలంలో రత్నాలను రాసులుగా పోసి అమ్మేవారని మన అందరికీ తెలుసు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన సొంతంగా కవిత్వం కూడా రాశారు. అంత గొప్ప మహానుభావుడు మా కాపు సంఘంలో పుట్టినందుకు మేమంతా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మనందరికీ తెలుసు, అటు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ లో కానివ్వండి, ఎవరు ఎవరు ఏ పార్టీ రూలింగ్ లో రావాలన్నా సరే ఖచ్చితంగా కాపు, తెలగ, బలిజ, మున్నూరు కాపు, తూర్పు కాపు ఎటుంటే అటే ప్రభుత్వాలు ఏర్పడతాయి. అంత జనశక్తి, అంత జనబలం ఉన్న ఏకైక కులం మాది. మరి మాకు ఇప్పటి వరకు కూడా విషయమే. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం గా శ్రీ పవన్ కళ్యాణ్ గారి బాధ్యతలు చేపట్టి మా అందరి ఆశలకు, మరి ఆయన మా అందరి ఆశయాలకి ఆయన చిగురింపు ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ కూడా మా కాపు, తూర్పు కాపు, మున్నూరు కాపు సంబంధించినటువంటి వ్యక్తే సీఎం కావాలని మీ కేటీబీ తరపు నుంచి కోరుకుంటున్నాం. మరి అతి తక్కువ సమయంలో మరి కాతా బాలకృష్ణ గారు కానివ్వండి, పెద్ద రమణ గారు కానివ్వండి, మా ఆటక్ కమిటీ చైర్మన్ గారు మావయ్య గారు, మరి గుడివాడ అమ్మన్న గారు నాయకత్వంలో, అదేవిధంగా అప్పలరామూర్తి గారు పెద్దలు ప్రెసిడెంట్ గారు అందరూ, ఈశ్వరరావు గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహాలక్ష్మి నాయుడు గారు, ఈశ్వరరావు గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ఉదయపూర్వక నమస్కారాలు. పిలవగానే వచ్చి స్పందించి ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి వచ్చారు. అలాగే ఈ రోజు శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగో జయంతి సందర్భం కూడా కాపు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేశారు. ఇంకా ఫర్దర్ గా కూడా సేవా కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమం కూడా శ్రీకృష్ణదేవరాయలు కూడా చాలా బాగా డెవలప్ చేసి ఈ సర్కిల్ కూడా బాగా చేయాలనుకున్నారు. అలాగే బాలకృష్ణ గారు స్పందించారు ఈ కార్యక్రమం చేయడానికి. ఆయనతో పాటు నేను కూడా యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా సహకరిస్తాననేసి ఫైనాన్స్ గా కానీ సేవా కార్యక్రమాలు కూడా ఏదో చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే మన గుడివాడ అమ్మన్న గారు కానీ, అప్పలరామూర్తి గారు కానీ, కళ్యాణ మండపం కానీ, శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కోసం కానీ అన్నిట్లో కూడా వయసు పెద్దదైనా కానీ చిన్న కుర్రాలా పనిచేస్తున్న ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సభ ముగిస్తున్నాను.
శ్రీ కృష్ణదేవరాయలు ఐదు వందల యాభై నాలుగవ జయంతి సందర్భంగా మన రాయల్ సోదరులందరూ ఇచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత చక్కని కార్యక్రమం మన పెద్ద సమక్షంలో జరుగుతుంది. ఇది ఇంత అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మన అదే మన గాజువాకలో కృష్ణదేవరాయ కళ్యాణ మండపం కాపు సోదరులందరూ మన రాయల సోదరులందరూ కలిసి కృష్ణదేవరాయ కళ్యాణ మండపం కట్టడం జరిగింది. అది గాజువాకలో పెద్ద, చాలా పెద్దది. ఇందులో అందరూ కూడా పెళ్లిళ్ళు, ఫంక్షన్లు అన్ని జరుగుతున్నాయి. సో అది కమిటీ కూడా చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అలాగే ఈ కృష్ణదేవరాయలు జయంతి కానీ వర్ధంతి కానీ ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా మనం ఎప్పుడూ జరుపుకోవాలి. ఎందుకంటే మన యూనిటీలు చాటుకోవాలి కాబట్టి మనం డెఫినెట్ గా మనం ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా చేయాలి. ఈ సంవత్సరం ఈ రకంగా చేసామంటే నెక్స్ట్ ఇంకా మంచి డెవలప్మెంట్ చేయాలి. అలాగే ఈ సర్కిల్ ఇప్పుడు ఈ సర్కిల్లో జగ్గు సెంటర్ ఉండేది అంత ముందు, ఇప్పుడు రాయల్ విగ్రహం పెట్టడం ద్వారా మన అందరూ కూడా అందరూ అందరూ మన సోదరులందరూ కూడా ఇది కృషి చేసి ఆ విగ్రహం పెట్టడం జరిగింది. దీనికి రాయల్ రాయల్ సర్కిల్ గా నామకరణం చేశారు. అలాగే ఈ రాయల్ సర్కిల్ ని ఇంకా డెవలప్ చేసి దీన్ని ఇంకా కొంతమంది జగ్గు సెంటర్ జగ్గు సెంటర్ అంటున్నారు, దాన్ని పేరు మారేటట్టుగా మేము దాన్ని కృషి చేసి దీన్ని సుందరీకరణం చేసి దీన్ని జగ్గు సెంటర్ ని రాయల్ సెంటర్ గా పేరు పేరు కూడా బోర్డు పెట్టి దీన్ని రాయల్ సెంటర్ గా మార్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అలాగే నెక్స్ట్ ఇయర్ కి ఈ సర్కిల్ అత్యంత చాలా నీట్ గా ఉంటది. దానికి నా సహాయ సహకారాలు తీసుకుంటున్నాను, తీసుకుని తీసుకుని చేయాలని నేను నిర్ణయించుకున్నాను. అండ్ దీనికి గాను మన సోదరులందరూ రాయల్ సోదరులందరూ కూడా మీ వంతు నాకు సహకరిస్తే డెఫినెట్ గా నా ప్రోత్సహిస్తే నేను ఈ కార్యక్రమాన్ని చేస్తానని చెప్పేసి, చేయడం అంటే ఓన్లీ మొక్కలు వేయడం లేకపోతే ఇంక చేయడం కాదు, ప్రతి వారం ప్రతి రోజు కూడా నీళ్లు పోయడం లేకపోతే దీన్ని క్లీనింగ్ చేయడం అన్ని కూడా బాగా తీసుకోవాలి. మొక్కలంటే వేసేసి ఏదో చేయాలంటే ఒక రోజులో వేసేసి ఎవరైనా వేసి చేయొచ్చు. మెయింటైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మెయింటైన్ చేసే బాధ్యత అనేది నేను తీసుకొని దీన్ని రూపుదిద్దుతానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఎందుకంటే.